మొత్తానికి మరొకసారి పాకిస్తాన్ దుస్సాహసానికి పాల్పడ్డది. తన దుస్సాహసానికి తగ్గట్టుగానే ఇండియా పాక్ ఆర్మీకి, పాక్ మూకలకు సరైన సమాధానం చెప్పింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాజకీయాలన్నీ స్తంభించిపోయినాయి. ఎక్కడికక్కడ ప్రజలందరూ అలర్ట్ అయిపోయిన్లు. దేశ ఆర్మీ కూడా దేశ భద్రతలో భాగంగా కంటి మీద కునుకు లేకుండా 24 గంటలు దేశ సరిహద్దులను కాపాడుతున్నారు. దాంతోపాటు భారత ప్రభుత్వం, నరేంద్ర modi గారు కావచ్చు, ఆయన మంత్రివర్గం కావచ్చు, లేకపోతే అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, 29 రాష్ట్రాలను అలర్ట్ చేసినాయి. ఎక్కడి రాజకీయం అక్కడ స్తంభించిపోయింది. రాజకీయానికి సంబంధించిన వార్తలు ఏమీ లేవు. కేవలం పాకిస్తాన్ తోటి ప్రస్తుతం మనకు యుద్ధం రాబోతున్నదా, లేకపోతే ఇది ఇక్కడితోటే సమస్య పోతుందా అనే ఒక ఆందోళన అయితే నెలకొన్నది. నిన్న పాకిస్తాన్ ఆర్మీ దుస్సాహసంగా పంజాబ్, కాశ్మీర్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తే మన ఆర్మీ అందుకు తగ్గట్టుగానే పాకిస్తాన్ ఆర్మీకి ముచ్చెమటలు పట్టేలా వాళ్లను అటు నుంచి అటే తరిమి కొట్టే ప్రయత్నం అయితే చేసిండ్లు. యుద్ధానికి సంబంధించి అందరూ అలర్ట్గా ఉండండి. ఎందుకంటే శత్రుదేశం ఎప్పుడు ఏ క్షణాన ఏ ప్రాంతాన్ని టార్గెట్ చేస్తుందో చెప్పలేం కాబట్టి అలర్ట్గా ఉండండి. విహారయాత్రలు ఏమన్నా ఉంటే బంద్ పెట్టుకోండి. ఆ ఆలయాల సందర్శన అంటే వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తారంటే, ఎవరు కానీ ఏ దేశం మీదకి యుద్ధం పోయినా జనసాంద్రత ఉండే ప్రాంతాలను టార్గెట్ చేస్తారు, కమర్షియల్ ప్రాంతాలను టార్గెట్ చేస్తారు, మన ఆర్థిక వ్యవస్థలను టార్గెట్ చేస్తారు. కాబట్టి నిన్న నుండి అన్ని ప్రాంతాలలో జనసాంద్రత ఉండే అన్ని ప్రాంతాలను కూడా క్లోజ్ చేస్తున్నట్టు అన్ని రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు అలర్ట్ జారీ చేసిండ్రు. కాబట్టి మీరు కూడా సామాన్య ప్రజలు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సామాన్య ప్రజలు ఎక్కువగా బయటికి రాకుండా ఇండ్లలోనే ఉండే ప్రయత్నం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.